అందరికీ నమస్తే అండి. Welcome to Abhiruchi Vantalu.
ఈరోజు మన ఛానల్లో నైంటీస్ వారికి ఫేవరెట్ అయిన రేగువడియాలని ఈరోజు మనం ప్రిపేర్ చేసుకుందామండి. ఈ రేగాయలు సంవత్సరానికి ఒకసారి వచ్చిన ఇవి హెల్త్కి చాలా మంచివండి. ఈ రేగువడియాలను ఒక్కసారి టేస్ట్ చేస్తే అస్సలు విడిచిపెట్టరండి. తీపి, పులుపు, కారం కలగలుపిన రేగువడియాలను ఏ విధంగా చేయాలో చూద్దామా అండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తీసుకున్న రేగుపళ్ళను రెండు మూడు సార్లు క్లీన్ చేసుకుని తీసుకోండి. ఈ రేగుపళ్ళు అన్నీ పండువి కానీ లేదా కొద్దిగా దోరగా ఉన్నాయి కూడా తీసుకుని చేసుకోవచ్చండి. తీసుకున్న రేగుపళ్ళలో ప్రతి ఒక్క కాయని చూసుకుని పుచ్చులు లేకుండా వీటిని క్లీన్ చేసుకుని తీసుకోండి. నేను తీసుకున్న రేగుపళ్ళ క్వాంటిటీకి నాలుగైదు పచ్చిమిర్చిని తీసుకున్నానండి. ఇందులో మీ దగ్గర ఉంటే పండు పచ్చిమిర్చిని వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. రేగుపళ్ళు పులుపుని బట్టి బెల్లాన్ని అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలండి. వీటన్నిటిని మిక్సీలో ఆడుకున్నా కూడా బాగుంటుందండి. కానీ ఇలా రోట్లో వేసుకు దంచుకుంటే దీని టేస్ట్ చాలా బాగుంటుంది. క్లీన్ చేసుకున్న రోట్లో పచ్చిమిర్చిని, హాఫ్ టీ స్పూన్ జీలకర్రని, రుచికి సరిపడా సాల్ట్ని వేసుకుని అవి నలిగేంత వరకు మెత్తగా దంచుకోండి. ఇవి నలిగిన తర్వాత ఇందులో బెల్లాన్ని యాడ్ చేసుకుని మరలా కుమ్ముకోండి. మనం వేసుకున్న బెల్లం బాగా నలిగిన తర్వాత ఇందులో రేగుపళ్ళని ఒకసారిగా వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుని దంచుకోండి. ఇవి మరీ మెత్తగా నలగవలసిన అవసరం లేదండి, ఇలా బరగ్గా ఉంటేనే బాగుంటుంది. నేను తీసుకున్న రోలు చిన్నది కాబట్టి నేను తక్కువగా వేసుకుని దంచుకుంటున్నానండి. మీకు పెద్దదైతే ఒకసారి వేసి దంచుకోవచ్చు. రేగుపళ్ళని మరీ మెత్తగా దంచుకోవద్దండి. అందులో పిక్క బాగా నలిగిపోతే ఆ పిక్క చాలా షార్ప్గా ఉంటుంది, మనం తినేటప్పుడు అంగలికి కొట్టుపోతుంది. ఇవి చేసుకున్నంతసేపు పట్టవండి ఖాళీ చేయడానికి, అంత టేస్టీగా ఉంటాయి రేగుడియాలు. ఇవి బాగా నలిగిన తర్వాత మిగిలినవి కూడా వేసుకొని మరొకసారి దంచుకుందామండి. దీనికి ఎక్కువ సమయం అయితే పట్టదండి, పది నిమిషాల్లోనే ఈ రేగుడియాలు మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. రేగ్గాయల్లోని గింజల్ని మాత్రమే సెపరేట్ చేసుకుని తొక్కల్ని మిక్సీ పట్టుకోవచ్చండి. వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా దంచుకుంటే సరిపోతుందండి.
ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందామండి. ఈ రేగుడియాలు వేసే జీలకర్ర రుచి కోసమే కాదండి, రేగుడియాలు తిన్న తర్వాత కఫం చేస్తుందని జీలకర్ర ఖచ్చితంగా వేస్తారు. మనం ప్రిపేర్ చేసుకున్న రేగుడియాల మిశ్రమాన్ని వడియాల కింద వేసుకుందామండి. నేను తక్కువ క్వాంటిటీలో పెడుతున్నాను కాబట్టి వీటిని ఒక ప్లేట్లో వేసుకుంటున్నానండి. ఎక్కువ క్వాంటిటీలో కనుక పెట్టుకుంటే వీటిని కవర్ పైన కానీ లేదంటే కాటన్ క్లాత్ పైన కానీ పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని ఎండలో ఆరబెట్టుకుందామండి. నాకైతే ఈ రేగుడియాలు పూర్తిగా ఆరడానికి త్రీ డేస్ టైం పట్టిందండి. పూర్తిగా డ్రై అయిన తర్వాత వీటిని వన్ ఇయర్ పాటు స్టోర్ చేసుకోవచ్చండి. ఎంతో టేస్టీ అయిన రేగుడియాలు మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.